విశాఖ ఏజెన్సీలోని వార్తా విశేషాలను ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకువస్తున్న మన పాడేరు ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి.
ఎన్నికల ప్రచారంలో భాగంగా ఎన్డీఏ అరకు పార్లమెంటు ఉమ్మడి అభ్యర్థిని కొత్తపల్లి గీత పాలకొండ నియోజకవర్గ సీతంపేట డివిజన్లో విస్తృత పర్యటనలు చేస్తున్నారు. మారుమూల గ్రామాలైన శిలాగం, మల్లి, కుసుమి గ్రామాల్లో పలువురు ఓటర్లను కలిశారు. ఈ సందర్భంగా కొడిస పంచాయతీ జమ్మడగూడ గ్రామంలో ఉన్న చర్చిలో ఐదు గ్రామాల చర్చ్ ఫాస్టర్లు, వివిధ గ్రామాల సర్పంచులు, ఎంపీటీ ఎంపీపీలతో కలిసి గ్రామాలకు చెందిన ఓటర్లతో కలిసి సమావేశం నిర్వహించారు.
అమ్మ కమలం గుర్తమ్మ, మోదీ గారు గుర్తు, మన అందరికీ మంచి జరుగుతుంది. ఎంపీగా కమలం గుర్తుకేయండి అమ్మా, ఎమ్మెల్యేగా గ్లాస్కేయండి అమ్మా.
మోదీ గారు తెలుసా?
గ్లాసు తీసుకోండి అమ్మా.
మోడీ గారు, మోడీ గారు తెలుసా?
మోదీ గారు తెలుసా మీకు? రేషన్ బియ్యం ఇస్తుంది మోదీ గారే మనకి. అంత్యోదయ కార్డులు ఇస్తుంది మోదీ గారే.
మేడం గారు,
ఇంటింటికి కుళాయి ఇస్తారు అండ్ సొంత ఇల్లు ఇస్తారు. మహిళలకి ఇరవై లక్షలు డ్వాక్రా రుణం ఇస్తున్నారు ఇప్పుడు. అండ్ అదే కాకుండా ముద్రా లోన్స్లో కూడా ఇరవై లక్షలు ఇస్తున్నారు. మన గిరిజనులకి అన్ని ఫెసిలిటీస్ కల్పిస్తుంది మోదీ గారు ప్రభుత్వం. సో మోదీ గారు వస్తే మళ్ళీ దేశంలో మనకి మంచి జరుగుతుంది. ఇక్కడ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, ఇక్కడ గ్లాస్ వస్తుంది అమ్మ. తప్పనిసరిగా చేయండి అమ్మ. ఇద్దరికి ఇస్తున్నారు, ముగ్గురు ఉంటే ముగ్గురికి ఇస్తున్నారు.
మోడీ గారు, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్
అమ్మఒడి అన్ని వంకలు పెట్టి మీకు బటన్ నొక్కుతున్నాను నొక్కుతున్నాను అంటాడు. ఆయన సొంత అకౌంట్.
చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు ఒక పిల్లలకి
ఇప్పుడు ముగ్గురికి ఇస్తారు. ఇప్పుడు ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తారు, ముగ్గురికి ఇస్తారు.
ముగ్గురు కలిశారు కదా, అందుకే ముగ్గురికి ముగ్గురికి ఇస్తాం.
మూడు పార్టీలు కలిసినాయి కదమ్మా, మూడు నెంబరు, మూడు మంది.
మూడు ఐదు ఓకేనా?
ఓకే, ఖచ్చితంగా మంచి జరుగుతుందమ్మా. ఇతను అన్ని అబద్ధాలు చెప్తున్నాడు, నమ్మొద్దు, మోసం చేస్తున్నాడు.
నాయకత్వం, నాయకత్వం, మన ఎంపీ గారి నాయకత్వం, ఎంపీ గారి నాయకత్వం, ఎంపీ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. మన గుర్తు కమలం, కమలం గాజు గ్లాస్.
నమస్కారం అమ్మా, నేను మళ్ళీ వస్తాను, మీకు ఎలక్షన్ అయ్యాక వస్తాను. బీజిఎమ్స్ ఎలా నొక్కాలన్నది అవి కూడా రేపు వచ్చేస్తాను.